ఫ్రెండ్స్, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇటీవల కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మరి విద్యార్థులకు కానీ మరి ఎవరైతే జాబ్ సంపాదించాలి అని ఆలోచనతో ఉన్నవారు ఈ రోజుల్లో వారు అందరూ డిగ్రీలు, మరి బీటెక్లు, ఎంబీఏ, ఎంసీలు అందరూ సర్టిఫికేట్ కోర్సులు అయితే చేస్తున్నారు. కానీ వాళ్ళ స్కిల్ అంటే నైపుణ్యం లేక మరి వారికి చదువుకు తగ్గ జాబ్ రావట్లేదని అందరు బాధపడుతున్నారు. అయితే ఈ మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం డిజిటల్ స్కిల్స్లు అంటే digital skills, management skills and soft skills వీటన్నిటిలో మనం మరి నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనం జాబ్ సంపాదించవచ్చు. అలాగే ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మరి చాలామంది ఇంజనీరింగ్ కంపెనీలు, ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలు చేసి వీటన్నింటిలో రిక్రూట్ చేసుకునే ముందు మరి ఈ రోజుల్లో సర్టిఫికెట్లు చూడట్లేదండి. సర్టిఫికెట్లు చూడట్లేదు. కేవలం ఎవరికైతే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందో వారినే ఎక్కువగా మరి కంపెనీలో రిక్రూట్ చేసుకోవటానికి మరి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే చాలా కంపెనీలు కూడా వాటి మీద ఆధారపడుతున్నాయి. ఎవరికైతే కమ్యూనికేషన్ స్కిల్ ఉంటుందో, ఎవరైతే ఒత్తిడిలో ఉన్నప్పుడు ఆ పనిలో చూపించే మరి దానికి జవాబు అంటే దానికి ఆన్సర్ ఒత్తిడి లేకుండా ఎవరైతే ఇస్తారో వారిని అలాంటి స్కిల్ కల్లోని మరి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ దేంట్లో అయినా సరే, ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే మరి తీసుకుంటున్నాయి. అలాగే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు డిజిటల్ స్కిల్స్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ని, సాఫ్ట్ స్కిల్స్ని, లీడర్షిప్ స్కిల్స్ని మీరు ఎప్పుడైతే ఖచ్చితంగా 100% మీరు నేర్చుకుంటారో ఖచ్చితంగా మీకు మరి ఏ రంగంలోనైనా జాబ్ వస్తుంది. అలాగే మీరు కాంపిటేటివ్ స్టూడెంట్స్ అయితే మీరు ఎక్కడ ల్యాప్స్ అవుతున్నారో, 2025లో ఎక్కడైతే ల్యాప్స్ అయ్యారో దాన్ని 2026లో మరి ల్యాప్స్ అవ్వకుండా ఎక్కడ తప్పు చేస్తున్నారో దాన్ని రెక్టిఫై చేసుకొని ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అలాగే మీరు నైపుణ్యం అంటే స్కిల్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఖచ్చితంగా జాబ్ అనేది ఖచ్చితంగా సంపాదించడం జరుగుతుంది. అలాగే మీకు కావలసిన మరి ఇప్పుడు ఈరోజు కొంతమంది సాఫ్ట్వేర్స్ కోర్స్ చేస్తున్నారు. ప్రతిదీ కోచింగ్ కావాలంటే వారికి చాలా ఇన్స్టిట్యూట్స్ మరి డబ్బులు తీసుకుని కోచింగ్ ఇస్తున్నాయి. వాటిలో చేరి ఖచ్చితంగా మీరు కోచింగ్ తీసుకొని వారికి కావాల్సిన నైపుణ్యాన్ని అందిస్తూ మీకు లైఫ్కి కావాల్సిన ఏదైతే జాబ్ ఉన్నదో మరి ఎంతోమంది ఇప్పుడు వారికి చదువుకు తగ్గ జాబ్లో చేరట్లేదండి. ఇటీవల కాలం చూసింటే ఆంధ్రప్రదేశ్లో 6100 కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదలైతే దాంట్లో 11 మంది ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చారు. కానీ మరి చూసారా, ఇది వారు ఎంబీఏ, ఎంసీఏ కూడా చేసి కూడా మరి కానిస్టేబుల్ జాబ్కి అక్కడ పరిమితం అవుతున్నారంటే మరి వాళ్ళ స్కిల్ ఎక్కడ ఆగిపోతుందో. మరి ఇటీవల మరి డిజిటల్ శాస్త్రవేత్తలు కూడా భారతదేశంలో ఇది రాను రాను ఇలాగే జరిగితే భారతదేశంలో స్కిల్ అనేది పడిపోయిద్ది. మరి మీరందరూ కూడా అలా కాకుండా మీ స్కిల్ నేర్చుకొని, చదువుకు తగ్గ స్కిల్ నేర్చుకొని మీకు ఇష్టమైన జాబ్లో చేరాలని కోరుతూ thank you.